అందరికీ నమస్కారం. ఈరోజు మన ఖమ్మం జిల్లా కోర్టు నుండి లాయర్ ప్రసాద్ గారు మనతో ఉన్నారు. డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో ఇంచుమించు పన్నెండు సంవత్సరాలు ఉచితంగా వారు సేవలు అందించినటువంటి సహృదయం కలిగిన వారు. ఈరోజు వారి మాటల్లోనే వారి యొక్క ఎక్స్పీరియన్స్ మనం తెలుసుకుందాము. నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
ఆ, మీరు ఈ పన్నెండు సంవత్సరాలు మీరు చేసిన సర్వీస్ లో అంటే మీకు ఎప్పుడు కూడా నేను డబ్బులు తీసుకోవట్లేదు, నేను ఇది ఉచితంగా ఎందుకు చేయాలని మీకు అనిపించలేదా?
అయ్యా. ఒ- ఒకటి ఏంటంటే గారు, నేను రెండు వేల ప- పదకొండు పన్నెండులో ఎన్రోల్మెంట్ అయినప్పటి నుండి నాకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో నేను నాకు ఒక అడ్వకేట్ గా అపాయింట్ చేసి, మీరు పేదోళ్ళకి న్యాయ ఆ, న్యాయ సలహాలు ఇవ్వాలి, అందులో మీరు యాక్టివ్ గా పనిచేస్తారని చెప్తే దానికి నేను ఒప్పుకొని నాకు చింతకాని మండలం నాగులంచ విలేజ్ లో ఆ, ఉచిత న్యాయ సహాయము ఎవరికైతే పేదవాళ్ళు ఉంటారో, దారిద్ర్య రేఖ దిగువన ఎవరైనా ఉంటారో వాళ్లకు నా- ఆ, వాళ్లకు నేను న్యా- కోర్టు ద్వారా వాళ్లకు న్యాయ సహాయం ఇవ్వాలని చెప్పేసి మ్, నేను పన్నెండు సంవత్సరాలుగా అక్కడ పనిచేయడం జరిగింది. మాకు ఎటువంటి హానోరియం కానీ ఎటువంటి ఆ, ఆ, డబ్బులు కానీ తీసుకొని మేమైతే ఎప్పుడూ చేయలేదు. ఒకటేంటంటే ఎవరైతే తల్లిదండ్రులు ఆ, బాధితులు కానీ ఎవరైనా ఆ, పేదవాళ్ళు వాళ్ళ కోర్టుకు కానీ పోలీస్ స్టేషన్ కానీ పోని పరిస్థితిలో ఉండి మన దగ్గర ఆ, అర్జీ పెట్టుకుంటే వాళ్ళకు మేము త్రూ మా ద్వారా కోర్టుకు ఆ, జిల్లా న్యాయ సేవాధికారికి రిఫర్ చేసి అక్కడ వాళ్ళ కేసు పరిష్కరించేటట్టు, వాళ్ళకు న్యాయం చేసేటట్టు మేము చేసాం అది.
ఓకే.